ఇటీవలి కాలంలో వెలుగు చూశాయి. దీన్ని బట్టి మనం పనిచేసే గురు సాక్షాత్ పరబ్రహ్మసన నిలబెట్టినటువంటి సమాజం మనది. ప్రాచీన కాలం నుండి ఆధునిక కాలం వరకు గురు పరంపర కొనసాగుతూనే ఉంది. గురువును ఆశ్రయించిన వాడు గురువును నమ్మిన వాడు పడుతుందని కొటారి చెప్పిన మాటలు అక్షర సత్యం. ఈ జాతికి అవసరమైన పౌరులను తీర్చిదిద్దే కర్మశాల బడి. ప్రభుత్వ బడులు నిరుపేద విద్యార్థుల జీవితాల్లో వెలుగులు నింపుతూ ఈ సమాజానికి ఎంతోమంది మహనీయులను అందించాయి. రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు కూడా సర్కారు బడిలో చదువుకున్న పూర్వ విద్యార్థి. తరగతి గదుల్లో తీర్చిదిద్దుతున్న నిత్య కృషి రాజ్యాల సరసన నిలబట్టే భావి భారత నిర్మాత వేదికపైకి పునర్స్వాగతం పలుకుతూ ఈ కార్యక్రమానికి
దినోత్సవ సందర్భంగా ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవ జిల్లా కలెక్టర్ మేడం గారు, వేదిక పైన ఉన్నటువంటి నా మిత్రుడు ఉమామహేశ్వర్ గారు, దేశానికి కాకుండా ప్రపంచానికి అంతా కూడా ఇది వర్తిస్తుంది. ఏ దేశం ఏదైనా కూడా ఆ దేశం యొక్క భవిష్యత్తు ఎక్కడ నిర్మితం అవుతుందంటే తరగతి గదిలో. ఉపాధ్యాయుని సన్మానించుకోవడం అంటే రకరకాల వృత్తి వాళ్ళు ప్రపంచంలో మనకు కనిపిస్తూ ఉంటారు. ఒకసారి మనం ఎట్లాంటి వృత్తి వాళ్ళు అని చెప్పేసి మనం ఒకసారి మనం బేరీజ్ వేసుకుంటే
సన్మానం అందుకుంటున్నారు. వారు చేసినటువంటి సేవలకి జిల్లా స్థాయి పురస్కారం అందుకుంటున్నందుకు విద్యాశాఖ పక్షాన మరొకసారి అభినందన తెలియజేస్తూ శ్రీమతి రాణి మాలినీదేవి గారు జిహెచ్ఎం జెడ్పిహెచ్ఎస్ కర్వేనా నెక్స్ట్ సిద్ధంగా
అన్నా ఆగాకు, వెళ్ళిపోయినా వెళ్ళిపోయినాను మేడం. బాలనా మేడం
జి రుక్మిణి గారు రెడీగా ఉండాలి. మునిమోక్షం ఎంపీ హన్వాడ.
మేడం మేడం
తర్వాత బిఎస్హెచ్ఎం శ్రీ జి వెంకట నాగేంద్ర ప్రసాద్ గారు ఎల్ఎఫ్ఎల్ హెచ్ఎం జానంపేట మూసాపేట మండలం వారు రెడీగా ఉండాలి.
madam D O గారు,
పోయినసారి స్టాంపేడ్ అయిపోయింది.
మేడం మేడం D O గారు, D O గారు,
విష్ణువర్ధన్ గౌడ్ గారికి సన్మానం జరుగుతుంది. నెక్స్ట్ బి జగన్మోహన్, శ్రీమతి పి Kavitha Devi గారు L G T PS Manikonda గ్రామీణ.
madam madam one second madam.
మేడం అక్కడే
మేడం ఇక్కడ చూడండి madam. One second.
MP Addakal Thimmaipalli Thanda
బాలనా బాలనా madam madam one second
మారుమూల ప్రాంతాలు నార్లోన్కుంట ఎంపీ దేవరకద్ర.
sir sir ఇక్కడ చూడండి sir, one second sir.
Great.
చేస్తున్నారు. వారికి ఉత్తమ ఉపాధ్యాయ పురస్కారం లభించినందుకు వారికి అభినందన తెలియజేస్తున్నాం.
మేడం మేడం ఇటు చూడాలి అందరూ.
ఉమామహేశ్వర రెడ్డి గారు, ఓకే.
One second madam.
తర్వాత Shri Jayapradadevi, S G T P S Hanwada, M P Hanwada.
Madam sir sir అందరూ one second.
Shri Purender Reddy గారు, S G T M P S Puttapalli, M P Kaukuntla.
Madam ఇటు చూడాలి అందరూ. One second.
అమ్మాయి అమ్మాయి వద్దని.
Singh P E T K G B V Nawabpet వారిని కూడా వేదిక ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాను.
ఇవన్నీ One second madam.